Hi all, welcome back to vivansh ka world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Hope you all are doing good. Me thumbnail చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది. సో దేశ భక్తి గీతం అన్నమాట. చాలా చాలా అంటే చాలా రోజులైంది, ఏండ్లైంది. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు చెప్తున్నారో లేదో తెలీదు స్కూల్లో, కానీ మాకైతే స్కూల్లో రోజు ప్రేయర్లో ఖచ్చితంగా ఏదైనా ఒక దేశ భక్తి గీతం నేర్పించేవాళ్ళు అనమాట. సో అది చాలామందికి ఇప్పుడు తెలియట్లేదు. సో అందుకే అది కూడా మన సంపదే. సో దాన్ని నెక్స్ట్ జనరేషన్స్కి ఇవ్వాలి అని. అఫ్కోర్స్ ఉండుంటాయి చాలా సాంగ్స్, బట్ మేము నేర్చుకునేవి కూడా, చిన్నప్పుడు స్కూల్లో నేర్చుకునేవి కూడా కొన్ని కొన్ని చాలా సాంగ్స్ ఉన్నాయి. సో అందులో ఒకటి ఇప్పుడు నేను పాడి వినిపిద్దామని అనుకుంటున్నాను. తప్పదు, ఎందుకంటే ఓన్లీ లిరిక్స్ పెడితే ఏమర్థమవుతుందంటే ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు కదా. I mean కొంతమంది వాళ్ళకి తగినట్టు పాడతారు. సేమ్ అసలు పాట ఎలాంటిదో అలా పాడితేనే బాగుంటుంది. కాబట్టి నా వాయిస్ వినాల్సి వస్తుంది మీరు, సో తప్పదు. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణములేమైనా మరి కులములెన్ని ఉన్నా, వనములోని చెట్లు మనం వసుదైవ కుటుంబం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది. చేయి చాచి ఆశించే అవసరమేమున్నది, అంతకన్నా హీనమైన బతుకింకేమున్నది. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వాల్మీకి మనవాడే రాసెను రామాయణం, వ్యాసుండెవరో కాదు రాసె మహాభారతం. అష్టాదశ పురాణాలు అంతులేని ధర్మాలు అందించిన ఋషులందరూ అందనీయులే మనకు. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. భగవంతుని గుండెల్లో బంధించిన భక్తులు, ప్రకృతిని శాసించిన పతివ్రత మూర్తులు, సత్యాన్వేషణకై తన సర్వస్వాన్నర్పించి త్యాగులు యోగులు బలిరే వీతరాగులెందరో. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. So thank you so much ఇంతసేపు విన్నందుకు. సో ఆల్రెడీ విన్న వాళ్ళు మీరు కమెంట్ చేయండి, మీకు ఎలా తెలిసి song, మీరు ఎలా, నేను కరెక్ట్ పాడానా, ఇంకేమైనా చేంజెస్ ఏమన్నా ఉన్నాయా, మాకు నేర్పించినట్టు నేనైతే పాడాను. సో హోప్ మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్స్కి అందించాలి కాబట్టి షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొట్టండి. అండ్ ఇట్లాంటి సాంగ్స్ అండ్ ఇంకా చాలా చాలా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కానీ హెల్ప్ఫుల్ వీడియోస్ కానీ చాలా వస్తాయి. సో అందుకే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. And thank you so much. Please subscribe to Vivansh ka world. Thank you.